సైడ్ రా అన్నావా? ఏంద్రా ఎన్ని ఫోన్లు పెట్టాను? సైడ్ రావాలా?
వెనక్కి ఎవరు?
రానా వెనక్కి?
ఎవరు వెనక పైన
పడితే మళ్ళీ
పెట్టాలి కానీ పద.
ఆ పక్క పోవాలి, ఆ పక్క పోవాలి. తిరగండి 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 ఆ పక్కకి. వెనకాల గేటు.
కిరణ్ ఇరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉందా?
ముని సైడ్ రా.
ఇండియా నీది అయిపోయింది, నువ్వు వచ్చా.
మేడం ముందుకు రండి మేడం.
దారం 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 దారం.
మేడం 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 ముందుకు రండి.
కానీ నా వచ్చిన వాళ్ళు తీసుకోమా.
నీకు దండం పెడతాను, మాట్లాడు.
గిరి ఎందుకు గిరి తోస్తున్నావా?
వచ్చేయండి మేడం, మీరు వచ్చేయండి.
తీసుకో. అట్టే సార్, అట్టే కారు ఇటే మాతో పాటు వచ్చేయండి కారు కాడికి. వెనక్కి జరగండి సార్ ప్లీజ్.
వేసే వేసే వేసే.
నా ఫోటో.
నా లోగా పట్టుకోనా.
తిరుపతికి வந்து பெருமாளை தரிசனம் பண்ணோம். பெருமாள் அழைக்காம இங்கே வர முடியாது. ரொம்ப நாளாச்சு வந்து பெருமாள் இப்போ கூப்பிட்டு அழைப்பு கொடுத்துருந்தார். வந்து அருமையான தரிசனம். எல்லாரும் நல்லா இருக்கணும். இந்த நாட்டில் இருக்கிற எல்லாருமே நல்லா இருக்கணும். దేవుడు దయவு చేశారు, ఆశీర్వాదం చేస్తారు. అందరికీ నమస్కారం అండి. All the best. God bless you. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది ఇవాళ స్వామివారి దర్శనం ఆ, చూసిన దానికి. ఆ, ఎప్పుడు వస్తుంటాము ఫ్యామిలీగా ఇక్కడ. సో ఇవాళ దర్శనం చాలా బాగా జరిగింది అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ త్వరలో సినిమాలు రిలీజ్ అవబోతుంది. నెక్స్ట్ సుందరకాండ అన్నది వస్తుంది నారా రోహిత్ గారితో. సో చాలా వెయిటింగ్, మళ్ళీ సినిమాలు వచ్చి రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ఫుల్గా మంచి సినిమాలు చేయాలి అనేది చాలా హ్యాపీ. Thank you అండి. Thanks.
అందరూ బాగుండాలి.
<laughs>
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.